హాయ్ అండి, ఆయ్ గోదావరి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పచ్చి కొబ్బరి కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చి కొబ్బరి, కొత్తిమీర, ఎండుమిర్చి, చింతపండు, చాయమినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి. చింతపండును కొద్దిగా నీటిలో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత ముందుగా తీసుకున్న చాయమినపప్పు వేసి తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని తర్వాత కొంచెం వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని లైట్గా వేయించుకోవాలి. కలుపుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఈలోపు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి ముదిరిన కొబ్బరి కాకుండా కొంచెం లేతగా ఉన్న కొబ్బరి అయితే రుచి బాగుంటుంది. ఇప్పుడు దీనిలో ముందుగా తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. ముందుగా పచ్చి కొబ్బరి ముక్కలను పక్కన పెట్టి తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుని దానికి తగినంత ఉప్పు యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఈ మిశ్రమంలో యాడ్ చేయాలి. మరొకసారి మిక్సీ పట్టి ఇప్పుడు దీనిలో చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే రుచి బాగుంటుంది. ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. దానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, జీలకర్ర, చాయమినపప్పు వేసుకోవాలి. దాంతోపాటుగా ఒకటి లేదా రెండు ఎండుమిరపకాయలు కూడా పోపు దినుసుల్లో వేయించాలి. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేయాలి. ఈ పచ్చడి ఆయిల్ బయటకు వచ్చే వరకు 2-3 నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పచ్చడిని అన్నంతో కానీ, ఇడ్లీతో కానీ, దోశతో కానీ తింటే చాలా బాగుంటుంది. 2 రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే మరిన్ని వంటల కోసం ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.